నిన్నటి రోజున ఫైబర్ నెట్ పైబర్ గ్రిడ్ అంశంలో ఆ చైర్మన్ జీవి రెడ్డి గారు రాజీనామా చేయడం అనేది కలకలం రేపింది. ముఖ్యంగా జీవి రెడ్డి గారు ఆ ఫైబర్ గ్రిడ్లో చాలా అవినీతి అక్రమాలు జరుగుతున్నాయని, పోస్టింగ్లు లేకుండా నియామకాలు చేపట్టి వారికి జీతాలు చెల్లిస్తున్నారని, వాళ్ళని తొలగించాలని చెప్పి ఆ సంస్థ ఎండి దినేష్ కుమార్పై ఆరోపణ చేయడం అనేది చాలా కలకలం రేపింది. ఇటువంటి సంఘటన సీఎం గారి దృష్టికి వెళ్ళడంతో సీఎం గారు మందలించడంతో జీవీ రెడ్డి గారు రాజీనామా చేయడం జరిగింది. ముఖ్యంగా జీవీ రెడ్డి గారు చేసినటువంటి దానిలో ఎలాంటి తప్పు లేదు అనిపిస్తుంది. చాలామంది అభినందనలు కూడా తెలుపుతూ ఉన్నారు. ఎందుకంటే అవినీతి అక్రమాలు బయటికి వెలుగు తీస్తూ ప్రజాధనాన్ని కాపాడడానికి ఆయన తీసుకుంటున్నటువంటి చర్యలను పట్ల సీఎం మందలించడం అనేది ఆయనకి బాధ కలిగించి ఉండవచ్చు. కాబట్టి ఆయన పార్టీ సభ్యత్వానికి తన పదవికి రాజీనామా చేయడం జరిగింది. ఇట్లా ఈ ఒక్క సంస్థలోనే కాదు, గతంలో ఎన్నో అవినీతి అక్రమాలు పాల్పడినటువంటి అధికారులు చాలామంది ఉన్నారు. వారి పట్ల ఇంకా ప్రభుత్వం మెతక వైఖరి అవలంబిస్తుంది అనేటువంటిది చాలామంది ప్రజల్లో ఉంది. మరి దాన్ని పోగొట్టాల్సినటువంటి బా బాధ్యత ప్రస్తుత ప్రభుత్వంపై ఉంది. ఎందుకంటే గతంలో ఉన్నటువంటి అవినీతి అక్రమాల పట్ల విసుగు చెందే ఈ ప్రభుత్వానికి, ఈ కూటమికి అధికారం ఇవ్వడం జరిగింది. మరి అవినీతి అక్రమాలను అలాగే ఉపేక్షిస్తూ ఉండడం అనేది సగటు ఓటరుకు బాధ కలిగించేటువంటి అంశము. కాబట్టి ఇప్పటికైనా కానీ ఏం జరుగుతుందో వివిధ శాఖల్లో, వివిధ డిపార్ట్మెంట్లో వా అవినీతి అక్రమాలకు పాల్పడిన వారి పట్ల ప్రభుత్వం సీరియస్గా ఉంది అనేటువంటి విషయం వెళ్ళనంత వరకు వీటికి పాల్పడుతూనే ఉంటారు. కాబట్టి వాటి పట్ల తగు జాగ్రత్తతో ఉండి వాటిని ఎప్పటికప్పుడు సమీక్ష చేసుకొని ముందుకెళ్ళాలని మనవి. నమస్కారం.